నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. నితిన్ గడ్కరీ కేంద్ర ఉపరితల రవాణా అట్లాగే జాతీయ రహదారుల మంత్రిగా 10 ఏళ్లుగా మోదీ క్యాబినెట్లో కొనసాగుతున్నారు. ఇక మోదీ క్యాబినెట్ మొదటిసారి ఏర్పడినప్పటి నుంచి కూడా నితిన్ గడ్కరీ ఈ శాఖను తప్పించి వేరే శాఖను చేపట్టలేదు. మరోవైపు క్యాబినెట్లో నితిన్ గడ్కరీకి కొంత కీలకమైనటువంటి రోల్ ఉంటుంది. బీజేపీలో సీనియర్ మోస్ట్ నేతగా కూడా పేరుంది నితిన్ గడ్కరీకి. సో ఇప్పుడు దేశ అభివృద్ధి విషయంలో ప్రత్యేకించి రోడ్డు సంబంధించినటువంటి విస్తరణలో భాగంగా రవాణా పెంచే దిశగా కొంత నితిన్ గడ్కరీ తీసుకున్నటువంటి అనేక సవాళ్లను, అనేక నిర్ణయాలను కూడా స్వాగతించాల్సినటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో నితిన్ గడ్కరీ విజన్కి కొంత ఆయనకి ధీటైనటువంటి నేత వేరే వాళ్ళు ఎవరు లేరని స్పష్టంగా చెప్పాలి. ఫలితంగా నితిన్ గడ్కరీ విషయంలో దేశంలోనే జాతీయ రహదారుల వృద్ధి కొంత ఎంత మేర పరుగులు పెడుతుందో, ఎంత ఫాస్ట్ ట్రాక్గా రోడ్లు, విశాలమైనటువంటి రోడ్లు, నేషనల్ హైవేస్ ఎంత మేర విస్తరించాయో మనకు తెలుసు. సో ఇప్పుడు ఏ ప్రాంతంలో ఏ రహదారి అవసరం, ఏ స్థాయి రహదారి ఏ మేరకు ఉండాలి, ఏ మేర అభివృద్ధి సాధ్యమన్న విషయం పైన నితిన్ గడ్కరీకి పూర్తి సంపూర్ణ అవగాహన ఉంది. ఏ రాష్ట్రంలో ఏ రోడ్డుకు సంబంధించినటువంటి విషయమైనా ఆయన కంప్లీట్ నాలెడ్జ్గా ఉంటారు. సో ఇప్పుడు యావత్ దేశం రహదారుల లెక్కలన్నీ కూడా అలా ఆయన నోటితోనే చెప్పేయగలిగా ఒక గొప్ప నాయకుడు గడ్కరీ. మరి అట్లాంటి నాయకుడు ఎందుకో కానీ ఏపీ రాజధాని అమరావతి విషయంలో మాత్రం సీతకన్ను వేసినట్టుగా కనిపిస్తోంది. అమరావతి అనేది ఖచ్చితంగా ఫ్యూచర్ సిటీ. మరోవైపు రానున్నటువంటి 5 ఏళ్లలో ఏపీ రూపురేఖలను కూడా మార్చేసేలా కూడా ఓ భారీ సిటీగా అవతరించబోతుంది అమరావతి. ఇటు విజయవాడ, అటు గుంటూరు, ఆపై తెనాలి, మంగళగిరులను తనలో కలిపేసుకొని ఇప్పుడున్నటువంటి మహానగరాల కంటే కూడా ఓ 4-5 రెట్లు మేర పెద్దగైనటువంటి నగరంగా భవిష్యత్తులో రూపాంతరం చెందే అవకాశాలు సుస్పష్టంగా కనిపిస్తున్నాయి. అందుకనే చంద్రబాబు విజన్ తోటి కొంత అమరావతి డెవలప్ అవుతుంది. అలాంటి నగరం చుట్టూ ప్రతిపాదించే ఔటర్ రింగ్ రోడ్ ఏదైతే ఓఆర్ఆర్ ఉందో ఎలా ఉండాలి అని మాత్రం ఖచ్చితంగా అందరికి కూడా కొంత దృష్టి ఉంది. ఆ విషయంలోనే నిజంగా గడ్కరీకి ఒకరిద్దరు సలహాలు అక్కర్లేదు వాస్తవానికి కూడా. అయినా కూడా అమరావతి ఓఆర్ఆర్ వెడల్పు 70 మీటర్లు సరిపోతుందంటూ కూడా ఆయన తాజాగా ఆయన మంత్రిత్వ శాఖ ఓ నిర్ణయంకి వచ్చినట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు గడ్కరీ శాఖ తీర్మానం ముమ్మాటికి రాంగేనని అమరావతి ప్రజలైనా చాలామంది ఆంధ్రప్రదేశ్ ప్రజలైనా కూడా చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి, చెప్పక తప్పదు కూడా. అంటే హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు, ఇటీవల ఉత్తరప్రదేశ్ సహా ఇతర ఉత్తరాది నగరాల చుట్టూ నిర్మితమైనటువంటి రహదారులను చూస్తే అమరావతిని గడ్కరీ శాఖ చాలా తక్కువగా అంచనా వేసినట్టుగా చెప్పొచ్చు. ఎందుకంటే అమరావతి చుట్టూ నిర్మితమయ్యే ఓఆర్ఆర్ వెడల్పు హీనపక్షాన 150 మీటర్లు ఉండాల్సిందే, లేదంటే అస్సలు సరిపోదు. ఎందుకంటే విజయవాడలో ఉన్నటువంటి కొంత ట్రాన్స్పోర్ట్ కనెక్టివిటీ చాలా అవసరం ఆ నగరానికి. ఎందుకంటే భవిష్యత్తులో దీనిపై ఏ ఒక్కరూ ఊహించినంత మేర ట్రాఫిక్ నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే ప్రస్తుతం 4 లైన్లతోటే నిర్మితం అవుతున్న అతి తక్కువ కాలంలోనే దీనిపై 6, 8, 10 లైన్లకు విస్తరించక కూడా తప్పదు. ఎందుకంటే ఇప్పుడు 70కి వేస్తే భవిష్యత్తులో ఖచ్చితంగా విస్తరించాల్సింది, అది తక్కువ సమయంలో విస్తరణ నోచుకుంటుంది. ఈ మేరకే రాష్ట్ర ప్రభుత్వం సవివరంగా కేంద్రానికి ప్రతిపాదనలు పంపింది. అయితే కేంద్రం మాత్రం 70 మీటర్ల నిడివి సరిపోతున్నట్టు చెప్తోంది. ఇదిలా ఉంటే ఓఆర్ఆర్ చుట్టూ చాలా గ్రామాలు కొంత ఉన్నటువంటి పరిస్థితి, వాటికి అవసరమైనటువంటి మేర సర్వీస్ రోడ్లను కూడా కేంద్రం తన ప్రతిపాదనలో అసలు ప్రస్తావించినటువంటి పరిస్థితి. అంటే ఓఆర్ఆర్ పక్కన ఉన్నటువంటి గ్రామాల ప్రజలు అమరావతిలోకి ప్రవేశించాలంటే నానా కష్టాలు పడాల్సిందే. అయినా జాతీయ రహదారుల వెంటే ప్రతి గ్రామం వద్ద సర్వీస్ రోడ్లు ఉంటుంటే ఓఆర్ఆర్ గ్రామాలకు సర్వీస్ రోడ్లు లేకపోతే ఎలా అన్న ప్రశ్న ఇవాళ ఉత్పన్నమవుతోంది. ఇక ఇప్పటికే 70 మీటర్ల వెడల్పు మేరకే భూసేకరణ చేస్తే భవిష్యత్తులో దాని విస్తరణకు భూసేకరణ కనీసం 15 రెట్లు మేర నిధులు ఖర్చు పెట్టక తప్పదు. సో ఈ అంశాన్ని నితిన్ గడ్కరీకి తెలియవా అంటే ఖచ్చితంగా తెలుసు. అందుకే అమరావతి ఓఆర్ఆర్ పైన గడ్కరీ మంత్రిత్వ శాఖ మరోమారు ఆలోచన చేయాలంటూ కూడా ఏపీ ప్రజలు కోరుతున్నారు. ప్లీజ్ గడ్కరీ గారు ఆలోచన చేయండి అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు కోరుతున్నటువంటి పరిస్థితి. సో ఖచ్చితంగా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి అమరావతి నగరాన్ని అక్కడ విస్తరణలో భాగంగా పెద్ద ఎత్తున విజన్, చంద్రబాబు ఇచ్చినటువంటి విజన్ డాక్యుమెంట్ ప్రకారం మరోవైపు ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలు, మరోవైపు అటు Andhra side east west Vizag Srikakulam Vizianagaram అన్నిటికీ వెళ్ళాలంటే కూడా ఇటు తెలంగాణ నుంచి కూడా కనెక్టివిటీ విజయవాడ మీదుగానే వెళ్లాల్సి వస్తుంది. కాబట్టి ఈ రద్దీని దృష్టిలో పెట్టుకొని స్పష్టంగా ఓఆర్ఆర్ అతి పెద్దగా ఉంటే భవిష్యత్ కాలంలో ఎక్స్పాన్షన్కి అవకాశాలు ఉండదు అని మాత్రం స్పష్టంగా చెప్పొచ్చు. For more videos please watch hashtag.